అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మనం డాక్టర్ తంగిరాల మీర సుబ్రహ్మణ్యం గారు రచించిన కంచెతో జాగ్రత్త అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. ఏమిటో తప్పనిసరి కనుక పెళ్లికి వెళ్తున్నాను గాని ధన్యను ఒంటరిగా వదిలి వెళ్లాలంటే దిగులుగా ఉంది. తన ముందున్న బల్ల మీద ఫైలును అనాసక్తంగా తిరగేస్తూ అంది కరుణ. అదేమిటి, చిన్నపిల్ల, నిండా పద్నాలుగేళ్లేవు, దాన్ని ఒక్కతిని ఇంట్లో వదిలి వెళ్లటం దేనికి? రాత్రికి మళ్ళీ వచ్చేస్తారా? ఆశ్చర్యంగా అడిగింది కరుణ పక్క సీటులో ఉన్న ప్రసూన. పెళ్లి ముహూర్తం రేపు తెల్లవారుజామున, మధ్యాహ్నం పర్మిషన్ పెట్టి వెళ్తున్నాను. మా పెద్దమ్మ కూతురి కూతురి పెళ్లి, వెళ్లకుండా ఉండలేను. ధన్యకు ఆదివారం స్కూల్లో లెక్కల ఒలింపియాడ్ పోటీ పరీక్ష ఉంది. ఈ జిల్లాలోని పాఠశాలలో నుండి ఎంపికైన విద్యార్థులు పాల్గొంటారు. వీళ్ల స్కూలు తరపున ధన్య ఎంపికైంది. ఈ పోటీలో నెగ్గితే రాష్ట్రస్థాయి పోటీకి పంపిస్తారు. తను ఈ పరీక్ష రాసి తీరాలని పట్టుబట్టి కూర్చుంది. నాకేం భయం లేదమ్మా, పక్కనే అద్దుకునే వాళ్ళు ఉంటున్నారు కదా అంటుంది. చేతిలో ఉన్న పెన్ను విసుగ్గా బళ్ల మీద పడేసంది కరుణ. కరుణ ప్రసూన రోడ్లు భవానా శాఖ కార్యాలయంలో పనిచేస్తున్నారు. పదేళ్లుగా అదే చోట కదలకుండా బదిలీల బెడద లేకుండా నెగ్గుకొస్తున్నారు. ఒకరి మీద మరొకరు అసూయపడే పరిస్థితులు లేవు కనుక కష్టసుఖాలు చెప్పుకోవటమే కాకుండా అవసరానికి ఒకరికొకరు సహాయపడుతూ ఉంటారు కూడా. పోనీ ధన్యను మా ఇంట్లో వదిలేసి వెళ్ళు, ఒక్కరోజేగా మనస్ఫూర్తిగా అంది ప్రసూన. కరుణ కృతజ్ఞతలు తెలుపుతున్నట్లుగా ప్రసూన చెయ్యి నొక్కి అంది. మీకు తెలుసుగా ధన్యకు చాలా మొహమాటం. అందులో పరీక్ష ముందు రోజు కొత్త పరిసరాల్లో ఇక అస్సలు చదవలేదు అంది. ఆ మాట ముందే నువ్వు అనేయడం దేనికి? ధన్యను అడిగి ఏమందో సాయంత్రం నాకు ఫోన్ చేయి అంది ప్రసూన. ప్రసూనకు ఇద్దరు కొడుకులే. ఒకడు హైదరాబాద్లోనూ చిన్నవాడు వరంగల్లోనూ చదువుకుంటున్నారు. ఆవిడ కరుణ కన్నా ఆరేళ్లు పెద్దది. అందుకే చనువుగా కరుణను నువ్వు అనేస్తూ ఉంటుంది. కరుణ మాత్రం ఆవిడను మీరు అని మన్నిస్తుంది. సాయంత్రం బస్సులో నంద్యాలకు బయలుదేరుతున్నారు కనుక కాస్త ముందుగా ఇంటికి వచ్చేసింది కరుణ. ఆవిడ వచ్చేసరికి ఆమె భర్త కిషన్ రావు అసహనంగా ఎదురుచూస్తున్నాడు. గబగబా లోపలికి వెళ్లి ముఖం కడుక్కుని తయారైంది కరుణ. ధన్య, ప్రసూన ఆంటీ వాళ్ళు ఇంట్లో వచ్చి ఉండమంటున్నారు నిన్ను. ఒక్కరోజేగా నువ్విక్కడ ఒంటరిగా ఉంటే అక్కడకు వెళ్ళినా నాకు మనశ్శాంతి ఉండదు. మాతో పాటు బయలుదేరితే నిన్ను ప్రసూన గారింట్లో వదిలి వెళ్తాము. స్కూల్ నుండి వచ్చిన కూతురికి బోర్నవిటా కల్పిస్తూ అనునయంగా అంది కరుణ. అమ్మా, నాకక్కడ చదువు మీద ఏకాగ్రత కుదరదమ్మా. నాకేం భయం లేదని చెప్పాను కదా. పక్కవాటల వాళ్ళని పిలిస్తే పలుకుతారు. నా గురించి అనవసరంగా దిగులు పడకమ్మా అనేసి పుస్తకాలు ముందేసుకుని కూర్చుంది ధన్య.
మొండిపిల్ల, మాట వినే రకమైతేగా అని సనుక్కుంటూ తను బట్టలు సర్దుకున్న చిన్న సూట్ కేసు బయటకు మోసుకొచ్చింది కరుణ. అదే సమయంలో ఇంటి ముందు ఆటోలో ఆగడం, ఆటోలో నుండి కిషన్ రావు బంధువు శివరావు దిగడం జరిగింది. రా శివ, ఏంటి సంగతి, ముందే చెప్పకుండా వచ్చేశావు అంటూ ఆహ్వానించాడు కిషన్ రావు. కరుణ కూడా బావున్నారా అని పలకరించింది అతన్ని. కోర్టు వ్యవహారం మీద ఒక అతన్ని కలవాలని వచ్చాను. అతను రేపు తప్పితే దొరకడు. ఎల్లుండి మళ్లీ వెళ్ళిపోవాలి. మీరేంటి ఎక్కడికో ప్రయాణం పెట్టుకుంటున్నట్టున్నారు? వాళ్ల పెట్టే బ్యాగు చూసి అడిగాడు శివరావు. నంద్యాలలో మా వదినగారు అంటే కరుణ అక్క కూతురి పెళ్లి. ధన్య లెక్కల ఒలింపియాడ్ కోసం వాళ్ల స్కూల్ తరపున పరీక్ష రాస్తోంది కనుక పెళ్లికి రానని ఉండిపోయింది కిషన్ రావు చెప్పాడు వాచి చూసుకుంటూ. మీరు మంచి సమయానికే వచ్చారు. ధన్యను ఒంటరిగా వదిలి వెళ్లాలంటే దిగులుగా ఉంది. మీరు ఉంటారు కనుక నాకు ఇక నిశ్చింత. అయితే రేపు మీకు హోటల్ భోజనం మాత్రం తప్పదు. మనసు తేలికపడగా సరదాగా మాట్లాడింది కరుణ. నేనేం పరాయివాడ్నా మర్యాదలు జరిపించలేకపోయావని మీరు బాధపడడానికి? మీరు నిశ్చింతగా వెళ్ళిరండి, ధన్యకు తోడుగా నేనుంటాను అన్నాడు శివరావు. మీ బంధువుల్లో నా కూతురికి తగిన కుర్రాడు ఎవరైనా ఉంటే చూడమ్మా. డిగ్రీ పూర్తి కావడం, ఉద్యోగం రావడం రెండూ ఒకేసారి కలిసొచ్చాయి. ఇక పెళ్లి కూడా కుదిరితే మేము గట్టెక్కుతాం మళ్లీ తానే అన్నాడు శివరావు. తప్పకుండా కనుక్కుంటాను అనేసి లోపలికి వెళ్ళింది కరుణ కాఫీ కలిపి అతనికిచ్చి వెడదామన్న ఉద్దేశంతో. అమ్మా, నేను మీతో పాటు పెళ్లికొస్తాను, నాకు ఈ పరీక్ష రాయాలని లేదు అంటూ గబగబా లోపలికొచ్చి తన బట్టలు రెండు బ్యాగుల్లో కుక్కుకొని తయారయ్యింది ధన్య. అదేమిటి, జిల్లా స్థాయిలో ఖచ్చితంగా నువ్వు ఎంపికవుతావని, రాష్ట్ర స్థాయి పోటీలలో పాల్గొవడమే ఒక గౌరవమని మీ టీచర్ మరీ మరీ చెప్పిందన్నావు. మరేంటి నువ్విలా మాతో పాటు ఇప్పుడొస్తానంటున్నావు? కరుణ ఆశ్చర్యంగా చూసి అడిగింది. నాకు ఈ పరీక్ష రాయాలని లేదు అంది ధన్య మొండిగా. అమలు, నీకోసం నేనే ఏరేరి ఈ డ్రెస్ కొన్నాను, ఎలా ఉంది? లోపలికొచ్చిన శివరావు పెట్టెలో నుండి సిల్క్ చుడీదార్ బయటికి తీసి ధన్యకు చూపించి చనువుగా ఆ పిల్ల రెండు భుజాలు పట్టుకొని బొమ్మకు పెట్టినట్టు ఆ డ్రెస్ను ధన్యకు పెట్టి చూపాడు. బావుందంకుల్, thank you అని దూరం జరిగింది ధన్య. ఆ సమయంలో లోపల బ్యాగ్ సర్దుకుంటున్న కిషన్ రావు దగ్గరకు వెళ్లి ధన్య పరీక్ష రాయనంటోందని, తమతో ఊరికి వస్తానని పట్టుబడుతోందని నెమ్మదిగా చెప్పింది కరుణ. అసలే టైం అయిపోతుందన్న చిరాకులో ఉన్న కిషన్ రావు ఒళ్ళు మండింది ఈ కొత్త మెలికతో. కూతురు ఈ పోటీలో నెగ్గుతుందని అతని నమ్మకం. ధన్య, ఇలారా అంటూ కూతుర్ని పిలిచాడు.
చిన్నపిల్లలా ఏమిటమ్మా ఈ మంకుతనం? ఈ రోజుదాకా రమ్మని బతిమాలితే రానన్నావు, ఇప్పుడు వస్తానంటున్నావట. నీ మాట మీద నేను మీ టీచర్కు చెప్పేశాను నువ్వు పోటీలో తప్పకుండా పాల్గొంటున్నావని. ఇంకేం చెప్పడానికి ప్రయత్నించొద్దు. ఇంట్లో ఉండి బుద్ధిగా చదువుకో. అమ్మ రాత్రికి వంట చేసింది, అది మీ ఇద్దరికీ సరిపోతుంది. రేపు సాయంత్రానికల్లా మేమిక్కడుంటాము, సరేనా అని ఖచ్చితంగా చెప్పేసి బయటకు నడిచాడు కిషన్ రావు. దెబ్బతిన్న పావురంలా చూస్తున్న కూతుర్ని దగ్గరకు తీసుకుని, బంగారు తల్లిగా పరీక్ష బాగా రాయి, సరేనా అంటూ బయలుదేరింది కరుణ. మూడు గంటల బస్సులో బయలుదేరాలనుకున్న ఆ దంపతులకు జరిగిన ఆలస్యం మూలాన ఐదు గంటల బస్సు దొరికింది. టిక్కెట్టు తీసుకుని బస్సులో కూర్చోగానే ప్రసూనకు ఫోన్ చేసింది కరుణ. అనుకోకుండా కిషన్ రావు బంధువు ఇంటికి రావటం, ఆఖరి నిమిషంలో ధన్య మనసు మార్చుకుని పెళ్లికి వస్తానని మొండికేయటం, తాము కోప్పడ్డం అన్నీ ఆవిడకు చెప్పింది. సరే కరుణ, మీరు సంతోషంగా వెళ్ళిరండి. నేను ఆఫీస్ నుండి వెళ్లేటప్పుడు మీ ఇంటికి వెళ్లి ధన్యను పలకరించి వెళతాను. ఇక దీని గురించి మీరేమీ ఆలోచించకండి అన్నది ఆమె. తను ఇంటికి రావడం ఆలస్యమవుతుందని కరుణ వాళ్ళ ఇంటికి వెళ్లి వస్తానని భర్తకు ఫోన్ చేసి చెప్పి ఆఫీస్ నుండి తిన్నగా కరుణ ఇంటికి బయలుదేరింది ప్రసూన. ఆవిడ వచ్చేసరికి బయట వరండాలో కూర్చొని ఉంది ధన్య. ఏదో అలజడికి లోనైనట్లు అటు ఇటు చూస్తూ ఉండడం అంతలోనే గమనించింది ప్రసూన. కొత్త సిల్క్ చుడీదార్లో ఉంది ధన్య. ఆవిడ్ని చూడగానే ఆంటీ అంటూ దగ్గరికొచ్చి ఎప్పుడూ అలవాటు లేని విధంగా భుజం మీద తలవాల్చింది ధన్య. ఆ పిల్ల గుండె వేగంగా కొట్టుకుంటోంది. అప్పుడే అమ్మ మీద దిగులు పెట్టుకున్నావా? మరి నువ్వెంతో ధైర్యం గలదానమని చెప్తుందే మీ అమ్మ, మరేంటిలా? అది సరేగాని నువ్వు ఇంట్లో ఉన్నప్పుడు నైటీ వేసుకుంటావు కదా, కొత్త చుడిదారు ఎప్పుడు కొన్నది మీ అమ్మ? ప్రేమగా ఆ పిల్లను దగ్గరకు తీసుకుంటూ అడిగింది ప్రసూన. ఈ డ్రెస్సు అంకుల్ తెచ్చారు, వేసుకుని చూపించమన్నారు అప్రియమైన విషయం చెప్తున్నట్లు అంది ధన్య. నేను కొంచెం లావయ్యానా ఆంటీ? ఇక్కడ కాస్త బిగుతుగా కనిపిస్తోందని అన్నారు అంకులు. నడుం క్రింద భాగాన్ని చూపుతూ అడుగుతున్న ధన్య ముఖం మనసుకు నచ్చని సంగతి గుర్తుకొచ్చినట్లు కాంతి తగ్గింది. ఆ విషయం ప్రసూన సూక్ష్మబుద్ధిని దాటిపోలేదు. సరే పద, బట్టలు మార్చుకో. మీ అంకులొచ్చారని నాకు తెలియదు కదా, అందుకని ఇవాళ రాత్రికి నీకు తోడుగా ఉందామని వచ్చాను అంది ప్రసూన ధన్య భుజాల చుట్టూ చెయ్యవేసి లోపలికొస్తూ. నిజంగానా ఆంటీ? మీరు దగ్గరుంటే అమ్మ ఉన్నట్లే ఉంటుంది అంది ధన్య వెలిగిపోతున్న కళ్లతో చూస్తూ. అంకుల్, ఈమె మా అమ్మ ఫ్రెండ్. ఆ అమ్మ పనిచేసే ఆఫీసులోనే పనిచేస్తారు. నేను ఒంటరిగా ఉన్నానేమో అని తోడుగా వచ్చారు అంటూ శివరావుకు పరిచయం చేసింది. నమస్తే అన్నాడు శివరావు.
ఈ పిల్ల అన్నం తిననని మారం చేస్తుందో, రాత్రంతా చదువుకుంటానని కూర్చుంటుందో ఎలాగో అనుకుంటున్నాను. మీరు తోడుగా ఉంటారు కనుక నా బాధ్యత తగ్గింది అన్నాడు. కొద్దిగా చంపల దగ్గర నెరిసిన జుత్తు, మంచి ఛాయగల శరీరం, చక్కని ఆకారంతో సౌమ్యంగా పెద్ద మనిషి తరహాలో ఉన్న శివరావు చిరునవ్వుతో నమస్కరించింది ప్రసూన. ధన్య బట్టలు మార్చుకోవటానికి వెళ్ళినప్పుడు తను బయటికెళ్లి భర్తకు ఫోన్ చేసి తను ఈ రాత్రికి ధన్యకు తోడుగా ఉంటున్నట్లు చెప్పింది ప్రసూన. ఆదివారం పరీక్ష అయిపోయాక ధన్యను తమ ఇంటికి తీసుకెళ్లింది ప్రసూన. ఇప్పుడు చెప్పు ధన్య, ముందు పెళ్లికి వెళ్ళను, పరీక్ష రాస్తానని పట్టుదలగా ఉన్నదానివి ఉన్నట్టుండి నేను పెళ్లికొస్తాను, పరీక్ష రాయను అని అమ్మతో అన్నావట, ఎందుకని అని అడిగింది ఆ పిల్ల సేద తీరాక దగ్గరకు తీసుకుని. ఆ అంకుల్తో ఒంటరిగా ఉండటం నాకిష్టం లేదాంటీ, కొంచెం విచిత్రంగా ప్రవర్తిస్తారు. పోయినసారి వచ్చినప్పుడు అమ్మా నాన్న ఏదో పని మీద బయటికి వెళ్ళినప్పుడు సడన్గా వచ్చి నా ఒళ్ళో తలపెట్టి పడుకున్నారు. నాకెందుకో ఇవాళ చాలా దిగులుగా ఉంది. చనిపోయిన మా చెల్లెలు గుర్తుకొస్తుంది. నీ ఒళ్ళో పడుకుంటే హాయిగా ఉంది అంటూ నా ఛాతికి ముఖం ఆంచారు. నాకు ఆ స్పర్శ అస్సలు నచ్చలేదు. గబుక్కున సోఫాలోంచి లేచి వెళ్ళిపోయాను. నిన్న కూడా తను తెచ్చిన డ్రెస్సు వేసుకోమని బలవంతం పెట్టి వేసుకునొచ్చాక ఈ నాలుగు నెలల్లో ఇంకాస్త ఎదిగావు, ఇక్కడ బిగుతుగా ఉంది అంటూ హిప్స్ మీద చెయ్యి వేసి నిమిరారు. గుండెల్లో లావ బయటకు తన్నుకొచ్చినట్లు గబగబా చెప్పింది ధన్య. ఆ పిల్ల ముఖం ఎర్రగా కందిపోయింది. మరి అమ్మతో అప్పుడే చెప్పలేకపోయావా? ధన్య తల నిమురుతూ అడిగింది ప్రసూన. ఇలాంటివి చెప్తే ఏమంటారు అని భయం వేసిందాంటీ. మా నాన్నకు దగ్గర బంధువు కదా. కళ్లలో నీళ్లు తిరుగుతుండగా తల వంచుకుంది ధన్య. నువ్వు చాలా జాగ్రత్త గలదానివి ధన్య, కాని అమ్మ దగ్గర ఇటువంటి విషయాలు దాచకూడదు అంది ప్రసూన. Thanks aunty, మీరు రావటం వలన పరీక్ష బాగా రాశాను అంది ధన్య తేరుకుంటూ. మర్నాడు కరుణ ఆఫీస్కి రాగానే ప్రసూన వెళ్లి ఆమె పక్కన కూర్చుంది. శివరావు వెళ్ళిపోయాడు. రాత్రి ధన్య అంతా చెప్పింది ప్రసూన. ఆ పిల్ల మొండి చేస్తోంది అనుకున్నాను గాని మీలాగా కారణం అడగలేదు నేను. బంధువులే కదా, పిల్లకు తోడుగా ఉంటాడనే అనుకున్నాను కాని అంటూ ఉద్వేగంగా అంది. కాలం మారింది కరుణ, మనం ఆడపిల్లల విషయంలో మరింత జాగ్రత్తగా ఉండాలి. పసిపిల్లల్ని పాడు చేసే పశు ప్రవృత్తి కొందరిలో చోటు చేసుకుంటున్న కలికాలం ఇది. ప్రమాదం ఎటువైపు నుంచి వస్తుందో చెప్పలేని పరిస్థితి. స్నేహితులు, బంధువులు, ఇరుగు పొరుగు ఎవరు ఎలాంటివారో తెలుసుకోవటం కష్టంగా ఉంది. ధన్యకు కాస్త వయసు వస్తుంది కనుక అతని ప్రవర్తనలో తేడా గమనించింది. ఇంకా చిన్నపిల్లలైతే అదీ తెలియదు. పాపం అంకుల్ మామ అంటూ అమాయకంగా మీదకెక్కి కూర్చుంటారు. చిన్నప్పటి నుండే ఇకపై మనం పిల్లలకు మంచి స్పర్శ, చెడు స్పర్శ లాంటి విషయాలు నేర్పాలి.
అలాగే వాళ్లకు కాపలాగా, తోడుగా, కంచెలాగా మనం పెడుతున్న వ్యక్తుల గురించి జాగ్రత్త పడాలేమో. కంచె చేనుమేయకుండా రక్షణ ఏర్పాట్లు కూడా చేసుకోవాలి అనుకుంటాను. ఇటువంటి వ్యక్తుల వికృత చేష్టలు చిన్నపిల్లల మనసులను గాయపరుస్తాయి. ఈ జ్ఞాపకాలు వారి వ్యక్తిత్వం మీద ఎటువంటి ప్రభావం చూపిస్తాయో ఊహించలేము. కంచెతో జాగ్రత్తగా ఉండకపోతే జీవితాంతం వెంటాడే చేదు అనుభవాలు మిగిలిపోతాయి అంటూ కళ్ళు మూసుకుంది ప్రసూన. ప్రసూన రెప్పల వెనక దాగిన తడి అటువంటి చేదు అనుభవాల జ్ఞాపకమా అన్న ప్రశ్న కరుణ మనసులో మెదిలి మాయమైంది. మాట రానట్టు ప్రసూన చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుని మృదువుగా ఒత్తింది కరుణ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.